మా యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలండి. అపోస్తలుడైనటువంటి పౌలు గారు, అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 16వ అధ్యాయము 24వ వచనం నుండి. దయచేసి బైబిల్ అందుబాటులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దయచేసి బైబిల్ ఓపెన్ చేసి చూడండి. క్రీస్తు యేసునందలి నా ప్రేమ మీ అందరితో ఉండునుగాక. ఆమేన్. ఆయన అంటున్నాడండి, క్రీస్తు యేసునందలి నా ప్రేమ మీ అందరితో ఉండునుగాక. ఎవరి యందు ఉంచినటువంటి ప్రేమ అండి? డైరెక్ట్గా ఆయన మీ మీద ప్రేమ చూపించడం లేదు. ఆయన అనేది ఏమంటే, నేను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాను అని ఆయన అనడం లేదు. కానీ ఆయన అంటున్నటువంటి మాట, నేను క్రీస్తు మీద నేను ప్రేమ కలిగి ఉన్నాను, నేను క్రీస్తును ప్రేమిస్తూ ఉన్నాను, యేసు క్రీస్తు ప్రభువారిని నేను ప్రేమిస్తూ ఉన్నాను, నేను ఆయన్ని ఏ విధంగా అయితే నేను ప్రేమిస్తూ ఉన్నానో ఆ ప్రేమ మీ అందరి మీద ఉండునుగాక అని అంటున్నాడండి ఆయన. ఆమేన్. నేను యేసుక్రీస్తు ప్రభువారిని ప్రేమిస్తూ ఉన్నాను కదా, ఆ విధముగా ఆ ప్రేమ మీ అందరి మీద ఉండునుగాక, మీ అందరితో ఉండునుగాక, నేను మిమ్మల్ని అందరినీ అదే విధంగా ప్రేమించుదునుగాక అని అంటున్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. మనము ఒకసారి ఆయన జీవితం ఆయన జీవితం గురించి ఆలోచిస్తే, యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమను ఆయన రుచి చూడకముందు, యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఆయనకు తెలిసినప్పటికీ, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించి ఉన్నారో, వారిని ప్రార్థిస్తూ ఉన్నారో, ఆయన యొక్క ప్రేమను ప్రకటిస్తూ ఉన్నారో, వారందరినీ కూడా ఆయన ద్వేషిస్తూ, దూషిస్తూ, ఇంకా హింసిస్తూ అనేకమైనటువంటి శ్రమలకు గురి చేస్తూ వస్తూ ఉన్నాడండి. సౌలుగా ఆయన అనేక పనులు చేస్తూ ఉన్నాడండి. క్రీస్తును హింసిస్తూ ఉన్నాడు, క్రీస్తును బాధ పెడుతూ ఉన్నాడు, అనేక మందిని క్రీస్తును విశ్వసించినటువంటి వారందరినీ హింసిస్తూ ఉన్నాడు, వారిని అనేకమైనటువంటి వేదనలకు గురి చేస్తూ ఉన్నాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారి యందు విశ్వాసము కలిగి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆత్మ పూర్ణుడైనటువంటి స్టెఫను ఉన్నాడు కదండి. ఆయన మరణించినప్పుడు ఆయన వస్త్రముల దగ్గర ఆయన ఉంటాడు. అంటే అటువంటి వ్యక్తిని హింసిస్తూ, వేధిస్తూ, చంపేస్తున్నటువంటి సమయంలో ఈయన అక్కడ ఉన్నాడు. అంటే పరిస్థితి చూడండి, అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారంటే గిట్టని వ్యక్తి, ఆయన నచ్చదు, ఆయన అంటే నచ్చదు, ఆయన దేవునిగా ఆయన స్వీకరించలేదు, దేవుని యొక్క కుమారుడుగా ఆయన స్వీకరించలేదు. అటువంటి ఆ వ్యక్తి చూడండి ఏ విధంగా మారి ఉన్నాడంటే, నేను క్రీస్తునందు నేను ప్రేమ కలిగి ఉన్నానయ్యా, నేను క్రీస్తును ప్రేమిస్తూ ఉన్నాను, యేసుక్రీస్తు ప్రభువారిని నేను ప్రేమిస్తున్నాను, అదే ప్రేమ మీ అందరితో ఉండునుగాక అని అంటున్నాడండి. ఆమేన్.
అసలు అలాంటి వ్యక్తి ఈ విధంగా మారిపోయాడు. అలాంటి వ్యక్తి, ద్వేషిస్తున్నటువంటి వ్యక్తి ప్రేమించే స్థితికి మారిపోయినాడు. ఒకనొక నాడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క విశ్వాసులందరినీ, ఎవరైతే నమ్మి ఉన్నారో వారందరినీ హింసించడానికి ఆయన వస్తూ ఉన్నాడు. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకు ప్రత్యక్షమవుతారండి. ఆయన ప్రత్యక్షమవుతారు. ఆయన యొక్క సన్నిధి, ఆ ప్రభావం అంతా ఆయన నిండుకుంటుంది. ఆ సమయంలో ఆయన అంటాడు, సౌలు గారు, అయ్యా ఎవరు మీరు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, నీవు హింసిస్తున్నటువంటి యేసును నేనే, నేను యేసుక్రీస్తును అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకు తన్ను తన్నుగా పరిచయం చేసుకుంటారండి. ఆ సమయంలో పౌలు గారు చూడండి, అయ్యా ఆమేన్, ప్రేమతో నింపబడ్డాడండి. యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ ఆయన మీదకి వచ్చింది. చూపు కోల్పోతాడు, ఆ వెలుతురుగా, ఆ వెలుగుకు ఆయన చూపు కోల్పోతాడు. అక్కడి నుంచి చూడండి, ఆ దమస్కా ప్రాంతంలోనికి ఆయన వెళ్ళిన తర్వాత ఆయన దగ్గరికి అననీయ అనేటువంటి దేవుని యొక్క శిష్యుని పంపిస్తాడండి. ఆయన సౌలుతో అంటాడు, సౌలు నువ్వు పలాని ప్రాంతంలో నువ్వు ఉండు, నీ వద్దకు పలాని వ్యక్తి వస్తాడు, అననీయ అనేటువంటి ఒక వ్యక్తి వస్తాడు, ఆయన వచ్చి నీకు ప్రార్థన చేసి నువ్వు చేయవలసిన పని ఏమిటో నీకు తెలియజేస్తాడు. ఆ చూపు పోతా నేను అడుగుతాడు, అయ్యా నేనేం చేయాలి చెప్పండి. సరే మీరు నన్ను దర్శించారు, ఏం చేయాలంటే కనుక ఆయన చెప్తాడు, నువ్వు పలానా ప్రాంతంలోకి వెళ్ళు, నీ దగ్గరికి అననీయ అనేటువంటి ఒక వ్యక్తి వస్తాడు, ఆయన చెప్తాడు నువ్వేం చేయవలసింది అని అంటాడండి. అన్నప్పుడు అననీయ అనేటువంటి వ్యక్తి సౌలు దగ్గరికి వచ్చి ఆయనకు ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు ఆయన యొక్క చూపు తిరిగి ఆయనకు వస్తుంది. తర్వాత ఆయన పౌలుగా మార్చబడి అనేకమైనటువంటి అద్భుతమైన కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు ఆయన చేయబడతాడండి. ఆయన ద్వారా చేయబడతాయి. చేయబడి ఎంతవరకు అంటే చూడండి, క్రీస్తును ద్వేషించినటువంటి వ్యక్తి ఎలా మారిపోతాడంటే, బ్రతుకుట క్రీస్తు కొరకే, చావైతే నాకెంతో మేలు, నేను క్రీస్తు కోసం మరణిస్తాను, మరణించడానికి నేను సిద్ధమైనటువంటి స్థితికి పౌలు గారు వస్తారండి. సౌలు అనబడినటువంటి పౌలు గారు ఆ విధంగా వస్తారండి. ఆ స్థితికి వచ్చినటువంటి ఆయన అంటున్నాడు, నేను యేసుక్రీస్తు ప్రభువారిని ఏ విధంగా అయితే నేను ప్రేమిస్తున్నానో ఆ ప్రేమ మీ అందరితో ఉండునుగాక అని అంటున్నాడండి. ఏ విధంగా ప్రేమించాడండి యేసుక్రీస్తు ప్రభువారిని పౌలు గారు? మరణానికి సైతము నేను సిద్ధమే, నీకోసం నేను మరణిస్తాను అనేటువంటి స్థితికి ఆయన వచ్చి ఉన్నాడు. అదే ప్రేమ మీ అందరితో ఉండునుగాక అని అంటున్నాడండి. అంటే మీకోసము నేను మరణించడానికైనా సిద్ధమే, చనిపోవడానికైనా సిద్ధమే. ఎందుకు అని అంటే మిమ్మల్ని నేను ఆ విధంగా ప్రేమిస్తూ ఉన్నాను అని అంటున్నాడండి. ఆమేన్, హల్లెలూయా. ఒక వ్యక్తి ఈ విధంగా ప్రేమిస్తారా?
నిజముగా ఆయన క్రీస్తు ప్రేమను ప్రకటిస్తూ ఉన్నాడండి. ఆమేన్, హల్లెలూయా. నిజముగా ఆయన క్రీస్తు ప్రేమను ప్రకటిస్తున్నాడు. క్రీస్తు ప్రేమ అదే. నీ స్నేహితుని కొరకు ప్రాణం పెట్టేది క్రీస్తు ప్రేమ. నీ స్నేహితుని కొరకు నువ్వు ప్రాణం ఇవ్వదలుచుకుంటున్నావు కదా, అది క్రీస్తు ప్రేమ. ఆమేన్. ఆ విధంగా ఉంటుందండి. క్రీస్తు ప్రేమను కలిగినటువంటి వ్యక్తి ఏం చేస్తాడండి? ఇతరుల కొరకు తన ప్రాణాన్నైనా సరే అర్పించేటువంటి స్థితికి వస్తాడండి. అది క్రీస్తు ప్రేమ. ఎందుకనంటే ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. క్రీస్తు యేసుక్రీస్తు ప్రభువారు నీకోసం నా కోసం మరణించి ఉన్నాడు. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ అలాంటిదండి. ఎలాంటిదంటే నీకోసం మరణించే మరణానికైనా సిద్ధమవుతుంది, మరణించబడుతుంది ఆ ప్రేమ. అది ఆయన ప్రేమ. ఆ ప్రేమ పౌలు గారు అంటున్నారు, మీతో ఉండునుగాక. ఆమేన్. ఈ మాట మనం చెప్పగలమా? మీరు చెప్పగలరా? బహుశా మీరు యాజకుని ధర్మం చేస్తున్నారేమో, ఒక పాస్టర్గా ఉన్నారేమో, మరి మీ శిష్యులతో మీరు ఆ విధంగా అంటారా? నేను యేసుక్రీస్తు ప్రభువారి యందు నేను ప్రేమ కలిగి ఉన్నాను, ఆ ప్రేమ మీ అందరి మీద కలిగి ఉన్నాను, నేను మీకోసం మరణించడానికైనా సిద్ధంగా ఉన్నాను అని ఒక్క మాట చెప్పగలరా? ఆ మాట చెప్పగలరా ప్రియులారా? ఆ మాట చెప్పే స్థితికి రావాలి. ఆమేన్, హల్లెలూయా. ఆ మాట చెప్పే స్థితికి రావాలి. అదే ఆయన కోరుకుంటున్నాడు సహోదరి సహోదరుడా. ఆయన కోరుకుంటున్నది అదే. నీవు క్రీస్తు ప్రేమను కలిగి ఉండాలి. పౌలు గారి వలె నువ్వు క్రీస్తు ప్రేమను కలిగి ఉండాలి. ఆయన కోరుకుంటున్నది అదే. ఆమేన్. ఆ ప్రేమను కలిగి ఉన్నావా? కలిగి ఉంటే నువ్వు ఖచ్చితంగా క్రీస్తును చూచేటువంటి స్థితికి నువ్వు వెళ్తావు. ఆమేన్. అవును అంటారా? సందేహంగా ఉందా? సందేహంగా ఉందా? ఆమేన్. బైబిల్లో మనకి ఒక వ్యక్తి ఉన్నారండి. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నారు. ఆమె ఏం చేస్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభువు వారంటే అమితమైనటువంటి ప్రేమ చూపిస్తుంది. ఆమె అమితమైనటువంటి ప్రేమ చూపిస్తుంది. ఎంతగా ఆమె ప్రేమ చూపిస్తుందంటే, ఆమేన్, హల్లెలూయా, ఆమె ప్రేమకి ఆయన శిష్యులకు కనిపించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆమెకు కనిపిస్తారండి. ఆమేన్. ఆయన శిష్యులు చూడనటువంటి దేవదూతలను ఆమె చూస్తుందండి. ఆమెనే ఎవరంటారా? మగ్దలేనే మరియ. ఒకసారి బైబిల్ నుంచి చూడండి, యోహాను సువార్త 20వ అధ్యాయము మొదటి వచనం నుంచి ఉంటుందండి. ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలక్కడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. గనుక ఆమె పరుగెత్తుకొని సీమోను పేతురునొద్దకును యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుని యొద్దకును వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను. కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి. వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరుగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడియునుట చూచెను. గాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు. అంతటా సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడియునుటయు ఆయన తన రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒకచోట చుట్టి పెట్టి ఉండుటయు చూచెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను. ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమును లేఖనము వారింకను గ్రహింపరైరి. అంతటా ఆ శిష్యులు తిరిగి తమ తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి. అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును కాళ్ళవైపున ఒకడును కూర్చునుట కనబడెను. వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచియునుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవరిని వెదుకుచున్నావు అని ఆమెను అడుగగా ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బూనీ అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువు వారి యందు ఆమె చూపినటువంటి ఆ ప్రేమ. అసలు ఇక్కడ ఏం జరుగుతుందండి? యేసుక్రీస్తు ప్రభువారు మరణించినటువంటి తర్వాత మూడవ దినము ఆదివారము, ఆ సమయంలో మగ్దలేని మరియా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరము ఉంచబడ్డటువంటి సమాధి యొద్దకు వెళ్తుందండి. ఆమె అక్కడికి వెళ్ళేసరికి సమాధి నుండి సమాధి ద్వారం నాకు అడ్డముగా ఉన్నటువంటి రాయి దొర్లింపబడి ఉంది. అది చూచినటువంటి మరియా ఆయన యొక్క శిష్యుల దగ్గరికి వెళ్తుందండి. పేతురు మరియు యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగానో ప్రేమించినటువంటి వ్యక్తి యోహాను గారు ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన వాళ్ళ ఇరువురి దగ్గరికి వెళ్ళి ఆమె చెప్తుంది, అయ్యా, ప్రభు యొక్క శరీరం కనిపించలేదయ్యా, ప్రభు యొక్క శరీరం కనిపించలేదు. ఆ శరీరము ఎవరు ఎత్తుకొని వెళ్ళిపోయారు. తెరువబడి ఉందయ్యా సమాధి, తెరువబడి ఉన్నది అని వారిరువురితో చెప్పగానే వారిరువురు పరిగెత్తుకుంటూ వచ్చారండి. పరిగెత్తుకుంటూ వచ్చి ఆ సమాధి తెరవబడి ఉండుట చూచి, చూడండి, పేతురు కంటే ముందుగానే వచ్చారండి. ఎవరు? యోహాను గారు. పేతురు కంటే ముందుగానే వచ్చి ఆయన లోపలికి అయితే వెళ్ళలేదు. ఎందుకంటే ఆయన కంటే పెద్దవాడైనటువంటి పేతురు లోపలికి వెళ్ళడం ఆయన ఇష్టపడ్డాడు, అందుకే ఆయన వెళ్ళలేదు. పేతురు గారు లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీరం లేదు అక్కడ. ఆ శరీరం లేదు. ఆయన బట్టలు, ఆయన రుమాలు అక్కడ పక్కన ఉన్నాయి. తర్వాత యోహాను గారు చూసి దాన్ని నిశ్చయించుకొని, అంటే ఇది నిజం, అవును ఆయన శరీరం లేదు ఇక్కడ, ఎవరు తీసుకెళ్లారు అని అనుకుని అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారండి. కానీ మొదటగా వచ్చి చూచి వారితో పాటు వచ్చేటువంటి మరియ మాత్రం అక్కడే ఉన్నది. సమాధి వెలుపలనే ఉంది. ఆమె ఇంకా సమాధి లోపలికి రాలేదు, సమాధి వెలుపలనే ఉంది. వెలుపలనే ఉండి ఆమె ఏడుస్తూ ఉంది. సహోదరి సహోదరులా, ఏడుస్తుంది, ఏడుస్తుంది. ఎంతగా ఏడుస్తుందంటే అయ్యో, ఆమె బాధ వర్ణనాతీతం, ఆమెను వర్ణించలేం. అంతగా ఏడుస్తుంది, రోదిస్తూ ఉంది. నా ప్రభు శరీరం ఇక్కడ లేదే అని ఏడుస్తుంది. అంత ప్రేమ కలిగి ఉందండి. ఒకరి గురించి మనం ఏడవడం అంటే వారి మీద ఎంత ప్రేమ ఉంటే కానీ మనం ఏడవమండి. వారి మీద, ఆ వ్యక్తి మీద మనము చూడండి, ఒక వ్యక్తి వారిని మరణించినప్పుడు కానీ లేకపోతే వారికి ఏదైనా జరిగినప్పుడు మనం ఏడుస్తున్నామంటే వారి మీద ప్రేమను మనం వ్యక్తం చేస్తున్నామని అర్థం. పేతురు గారు ఏడవలేదు, యోహాను గారు ఏడవలేదు. వచ్చి చూశారు, లేదని నిర్ధారించుకున్నారు, అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ మరియ మాత్రం ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉందండి. ఏడుస్తూ ఏడుస్తూ అలాగే ఏడుస్తూ ఆ లోపలికి వెళ్ళి చూడగానే శిష్యులకిద్దరికి కనిపించినటువంటి దేవదూతలు మరియ కనిపించారు. శిష్యులకిద్దరికి కనిపించినటువంటి దేవదూతలు మరియ కనిపించారు. మరియ కనిపించారు. అమ్మా, వాళ్ళు అంటున్నారమ్మా, ఎందుకు నువ్వు అలాగా ఏడుస్తున్నావు అంటే, అయ్యా ఆయన యొక్క శరీరం ఇక్కడ లేదయ్యా, నా ప్రభువు యొక్క శరీరం ఇక్కడ లేదయ్యా, ఎవరో ఆయన శరీరం ఎత్తుకుని వెళ్ళారయ్యా అని బాధపడుతుంది, ఏడుస్తుంది. ఏడుస్తూ వెనుకకు తిరిగి చూసిందండి. చూస్తే ఆమె ఎదుట ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయనను అడుగుతుంది, అయ్యా. ఆమె గ్రహించలేదు, ఆమె ఎదురుగా ఉన్నది యేసుక్రీస్తు ప్రభు వారిని ఆమె గ్రహించలేదు. ఆమె అడుగుతుంది, అయ్యా నీవు తోటమాలివేమో, ఆయన యొక్క శరీరం కనిపించలేదయ్యా, ఎవరు ఎత్తుకెళ్ళారు, ఎవరు ఎత్తుకెళ్ళారయ్యా, ఆయన శరీరం కనిపించలేదు అని మరియా ఏడుస్తూ ఆయన అడుగుతుందండి.
ఆయన అంటాడు, మరియా. ఆమేన్. ఆ పిలుపు చాలా ప్రేమతో ఉంటుందండి. ఎంత ప్రేమ అంటే, ఆమేన్, ప్రాణం పెట్టినటువంటి ప్రేమ. ఆ ప్రేమ కలిగి ఆయన మరియా అని పిలవగానే ఆమె అంటుంది, రబూని, రబూని, బోధకుడా, నువ్వేనా, నువ్వేనా అని యేసుక్రీస్తు ప్రభువారిని ఆమె ఎంత ప్రేమతో చూడండి. ఆమేన్, హల్లెలూయా. ఇంత ప్రేమ ఉంది కాబట్టే శిష్యులకు కనిపించలేదు అప్పటికి, మరి కనిపించాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటుంటే సహోదరి సహోదరుడా, దేవుని మాటలను గ్రహిస్తున్నావా? నువ్వు దేవుని యందు ప్రేమ కలిగి ఉన్నావా? దేవుని సన్నిధిలో ఎప్పుడైనా నువ్వు, అయ్యా నా కోసం నువ్వు ప్రాణం ఇచ్చావయ్యా, నా కోసం నువ్వు రక్తము కార్చావయ్యా, అయ్యా నిన్ను చూడాలయ్యా అని చెప్పి ఒక్కసారి ఒక్కసారి ఆయన సన్నిధిలో మోకరించి కన్నీటితో ఆయన్ను వేడుకున్నావా? సహోదరి సహోదరుడా, ఒక్కసారి నా మీద వేడుకున్నావా? ఆమేన్. వేడుకోలేదా ఇంతవరకు? దయచేసి ఒక్కసారి ఆయన దగ్గర కూర్చొని మోకరించి కన్నీటితో ఆయన అడుగు, అయ్యా నా కోసం నువ్వు ఇంత ప్రేమ చూపావయ్యా, నా మీద నువ్వు ఇంత ప్రేమ చూపుతున్నావయ్యా. ఆయన అన్నాడు, నేను వెళ్ళినప్పటికీ నాకు సాక్షి, నన్ను జ్ఞాపకము చేసుకోవడానికి మీరు ఇదిగో ఇది నా శరీరము, ఇదిగో ఇది నా రక్తము అని చెప్పేసి ఆయన జ్ఞాపకార్థముగా ఆయన ఇచ్చిపోయినాడు. సహోదరి సహోదరుడా, ప్రతి వారమును లేకపోతే ప్రతి నెల లేకపోతే ప్రతి ఇంట్లో మనం చేరినప్పుడు ఆ ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. స్వీకరించినటువంటి నీలో ఆ ప్రేమ లేదా? ఆ ప్రేమ ఉన్నదా? ఆ ప్రేమ ఉంటే సహోదరి సహోదరుడా, నీవు పౌలు గారి వలె యేసునందు నిన్ను కలిగినటువంటి ప్రేమ మీతో ఉండునుగాక అని అంటారు అని అంటావు. సహోదరి సహోదరుడా, నీ సహోదరునితో ఆ మాట చెప్తావు, నువ్వు ప్రకటిస్తున్న వారితో నువ్వు ఆ మాట చెప్తావు, నీ పక్కనున్న వారితో నువ్వు ఆ విధంగా చెప్తావు. నువ్వు మాటల్లో చెప్పకపోవచ్చు, కానీ నీ ప్రవర్తన ద్వారా నన్ను చూపిస్తావు ఆ ప్రేమను. ఆమేన్, హల్లెలూయా. నీ స్నేహితుని కొరకు నువ్వు ప్రాణం ఇచ్చినటువంటి ప్రేమ నువ్వు ఎలా కలిగి ఉంటావు? ఎలా చూపిస్తావు నీ స్నేహితునితో? ఒక దెబ్బ కొట్టి చూపిస్తావా? ఒక మాట గట్టిగా అరిచి చూపిస్తావా? ఎలా చూపిస్తావు? నా స్నేహితుడా, నీ ఫ్రెండ్తో, నీ స్నేహితునితో, లేకపోతే నువ్వు డైరెక్ట్గా చెప్తావా, నా స్నేహితుడా లేకపోతే నా స్నేహితురాలా, నీవంటే నాకెంత ప్రేమ తెలుసా, నీ కోసం నేను ప్రాణమిస్తాను, అటువంటి ప్రేమ నువ్వంటే నాకు అని చెప్పగలుగుతావా? ఆమేన్. చెప్పగలుగుతావా? ఏ విధంగా తెలియజేస్తావు? ఆమెంటే లేకపోతే అతనంటే నీవు ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధమే అని. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ అలాంటిది. ఆ ప్రేమను పొందుకున్నటువంటి మనం కానీ అదే విధంగా ఉండాలి, అదే విధముగా ఉండాలి. ఒక సహోదరుడు సహోదరి గురించి యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారండి. ఒక వ్యక్తి దారిలో మార్గంలో వెళ్తూ ఉన్నాడు. అతనికి వెళ్ళేటప్పుడు అతనికి యాక్సిడెంట్ అయి ఉంటుంది, బాగలేదు, పరిస్థితి బాగలేదు. ఆ మార్గంలో అనేక మంది వెళ్తూ ఉన్నారు. ఒక పాస్టర్ గారు కానీ వెళ్తున్నారు. ఎవరు ఆయన పట్టించుకోలేదండి, ఎవరు ఆయన పట్టించుకోలేదు. కానీ ఆ ప్రాంతంలో వెళ్ళేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆ వ్యక్తి అతన్ని పట్టించుకొని అతని హాస్పిటల్కి తీసుకెళ్ళి అతనికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇప్పించి, అతనికి ఇంకా ఏమైనా అవసరమైతే ఆ ట్రీట్మెంట్కి ఇంకా ఏమైనా అవసరమైతే ఆ డబ్బులు నేను ఇస్తానని చెప్పి అతని ఆరోగ్యం బాగయ్యేంత వరకు అతనికి ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్పి వెళ్తాడండి. అది ప్రేమ. I mean, ముందు అతనికంటే ముందు ఆ మార్గంలో అనేక మంది వెళ్ళారు. దేవుని ప్రేమను ప్రకటించినటువంటి యాజకులు సైతం ఆ మార్గంలో వెళ్ళారు. పాస్టర్ గారు అని యాజకులు, పాస్టర్లు సైతం ఆ మార్గంలో వెళ్ళారు. కానీ వాళ్ళు పట్టించుకోలేదు. ఈ వ్యక్తి పట్టించుకున్నాడు, ఈ వ్యక్తి చూశాడు, ఆ వ్యక్తి దేవుని యొక్క ప్రేమను ప్రకటించాడు ఆయన అతనితో. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ విధమైనటువంటి ప్రేమను చూపిస్తే ఆమేన్, నిజముగా దేవుని యొక్క నామం గొప్ప చేయబడుతుంది. సహోదరి సహోదరుడా, దేవుని నుంచి నువ్వు ప్రేమ పొందుకుంటున్నావు కదా, ఆ ప్రేమను నువ్వు గనక ప్రకటిస్తే, ఆ ప్రేమను ఏ ప్రేమనైతే నువ్వు పొందుకున్నావు అదే ప్రేమను ప్రకటిస్తే, అదే ప్రేమను నువ్వు ఎదుటి వ్యక్తుల దగ్గర నువ్వు చూపిస్తే, ఆమేన్, హల్లెలూయా, వాళ్ళు క్రీస్తును నమ్మడము జరుగుతుంది. సహోదరి సహోదరుడా, ఒక స్త్రీ ఉంది బైబిల్లోని. ఆమె మధ్యాహ్న కాలం సమయమైంది, నీరు కోసం వస్తుంది నీటి బావి దగ్గరికి. ఆ నీటి బావి దగ్గరికి ఆమె వచ్చినప్పుడు అక్కడ ఒక ఆయన ఉన్నారు. ఆమేన్, ఒక ఆయన ఉన్నారు. ఆయన యేసుక్రీస్తు ప్రభువారండి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ బావి దగ్గర ఉన్నారు, కూర్చున్నారు. ఆమె వచ్చింది, బావిలో నుంచి నీళ్ళు చేదుకుంటుంది. చూడండి, అంటే దేవుని యొక్క ప్రేమ ఆమె మీద ఎలా ప్రకటించాడు, ఆమెకి ఎలా చూపించాడు, ఆమె ఆయన ప్రేమను ఎదుటివారి యొద్ద ఎలా చూపించింది, ఎదుటివారు లేదా ఆ ప్రాంతంలో ఉన్న ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఏ విధంగా ఆయన దగ్గరికి వచ్చారు అనేటువంటి విషయం చూడండి. ఆమె చూడండి, ఆ బావి దగ్గరికి ఆమె వచ్చింది. ఆ సమయానికి యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఉన్నప్పుడు ఆయన అడుగుతాడు, అమ్మ నాకు దాహం, నాకు నీళ్ళు.
దాహమునకు నీళ్ళు ఇవ్వు అని అంటే ఆమె అంటుంది, అయ్యా నేను నీకు నీళ్ళు ఇవ్వకూడదు, మీరు వేరే నేను వేరే అని అంటే ఆయన అంటాడు, అడుగుతాడు, లేదు నాకు కావాలి, నీళ్ళు ఇవ్వండి, నువ్వు నాకు నీళ్ళు ఇస్తే నేను నీకు ఎన్నడూనూ దప్పికగానటువంటి నీళ్ళు నేను నీకు ఇస్తాను అని ఆయన చెప్తాడండి. అరే ఎలా ఇస్తావయ్యా అలా నీళ్ళు, నీ దగ్గర ఏమి లేదే, మరి నువ్వు నాకు ఏ విధంగా నీళ్ళు ఇస్తావు అని ఆయనతో మాట్లాడుతుందండి. మాట్లాడుతుంటే ఆ సమయంలో ఆయన ఆమె యొక్క హిస్టరీ చెప్తాడండి. ఆమె గురించి, ఆమె గత జీవితం గురించి చెప్తాడు. ప్రస్తుతం ఆమె ఎంతవరకు ఎలా జీవిస్తుంది అనేది విషయము ఆయన చెప్తాడు. ఆయన చెప్పినప్పుడు ఆమె ఆశ్చర్యపోతుంది. అయ్యా నువ్వు సామాన్యమైన వాడవు కాదయ్యా, నువ్వు సామాన్యమైన వాడవు కాదు, నిత్య జీవమును ఇచ్చినటువంటి వాడు నీవే అని ఆమె గ్రహించి అనేక మందికి ఆ ప్రాంతంలో వాళ్ళందరికీ చెప్తుందండి. అమ్మా రండి, అయ్యా రండి, ఇక్కడికి రండి, ఒక ఆయన వచ్చి ఉన్నాడు, ఆయన నా జీవితం అంతా తెలియజేస్తున్నాడు, నా గురించి తెలియజేస్తున్నాడు, ఆయన చాలా గొప్పవాడు, ఆయన నిత్య జీవం ఇస్తాడు అని చెప్పి ఆమె అనేక మందికి చెప్తుందండి. అప్పుడు వాళ్ళందరూ వస్తారు ఆయన దగ్గరికి వచ్చి ఆయన ప్రేమను పొందుకుంటారండి. ఆమేన్, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారి నుండి ఎటువంటి ప్రేమనైతే ఆమె చూసిందో ఆ ప్రేమను వెళ్ళి అనేక మందికి ప్రకటించగానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ, ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చి ఆయనను ఆ ఊర్లోకి స్వీకరించుకొని ఆ ఊర్లోనికి చూడండి, ఆ ఊర్లోనికి ఆయన వచ్చిన తర్వాత వాళ్ళందరూ ఏం చేస్తారంటే 2-3 రోజులు ఉండయ్యా, మా దగ్గర ఉండు, మాతోనే ఉండు అని అంటే ఆయన వారి కోరిక మేరకు ఆ ఊర్లో ఉంటాడండి. ఒక విషయం మనం ఇక్కడ గమనిస్తే అంటే ఆ దాహమునకు ఆమె నీళ్లు ఇవ్వమని అడుగుతుంది కదా, ఆ సమయంలో మధ్యాహ్న కాల సమయం, ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు భోజనం చేయలేదండి, భోజనం చేయలేదు. ఆయన శిష్యులేమో ఆ ఊర్లోకి వెళ్తారు ఆయన భోజనం తీసుకురావడానికి, కానీ ఆయన మాత్రం భోజనం చేయలేదు. వాళ్ళు ఆ సమయానికి వచ్చి భోజనం తీసుకొని వస్తారు. వాళ్ళు వచ్చేసరికి ఇదంతా జరిగిపోతుంది. ఆమెకు చెప్పడం, ఆమె అనేక మంది పిలిచడం ఇలాంటివన్నీ ఇదంతా జరుగుతుంది చూడండి. అప్పుడు ఆయన అంటాడు, నా కొరకు వేరే ఆహారం సిద్ధపరిచి ఉన్నది, నాకు ఆకలి కాలేదు, నేను భోజనం చేస్తున్నాను. ఆమేన్. అంటే ఏమిటి ఆయనకు ఆహారం అంటే దేవుని ఆయన ప్రేమను ప్రకటించడమైన ఆహారం. ఆమేన్, హల్లెలూయా. ఆ ప్రేమ పొందుకున్నటువంటి మనకు ఆహారం ఏమంటే ఆయన ప్రేమను అనేక మందికి ప్రకటించడమే ఆహారం. అనేక మందికి ఆ ప్రేమను ప్రకటించి ఆ ప్రేమను అనేక మంది పొందుకొని వాళ్ళు ఇంకా అనేక మందికి తెలియచేయడమే మన యొక్క ఆహారం అయింది. ఆమేన్, హల్లెలూయా. నిజంగా ఆ విధంగా మీరు ఆలోచిస్తారా?
దేవుని యొక్క ప్రేమను ప్రకటించడంలో నేను ఆహారాన్ని, అన్నపానములు నేను పెద్దగా లెక్క చేయనండి అని అంటారా? లేకపోతే దేవుని యొక్క ప్రేమను ప్రకటించడంలో, ఇతరులకు ప్రకటించడంలో మన యొక్క అంటే ప్రవర్తన ద్వారా, అంటే ఒకరికి సహాయం చేయడం ద్వారా కానీ, మాట సహాయం కానీ, లేకపోతే డబ్బు ద్వారా సహాయం చేయడం కానీ, ఏదో ఒక విధంగా నేను దేవుని యొక్క ప్రేమను ప్రకటించడంలో నేను అవన్నీ చూసుకోనండి. వీళ్ళు ఉన్నవారా లేనివారా అవన్నీ నేను చూసుకోనండి. ప్రస్తుతానికి నేను అక్కడ ఉన్నవారికి ఏ విధంగా ఉపయోగపడతాను అన్న విషయం మాత్రమే చూస్తానండి. ఆ సమయంలో నాకు ఆకలి వేసినా పర్వాలేదు, నాకు ఇబ్బంది కలిగినా పర్వాలేదు, ఆకలితో నేను ఇబ్బంది పడినా పర్వాలేదు అని అనుకుంటారా? ఆమేన్. అనుకోవాలండి ఆ విధంగా అనుకోవాలి. అదే క్రీస్తు ప్రేమ. ఆమేన్. ఆ ప్రేమను అనేక మందికి మనం ప్రకటించేవారిగా ఉండాలండి. సహోదరి సహోదరుడా, ఆ విధంగా నువ్వు ప్రకటించేవానిగా ఉంటావా? ఆమేన్. పౌలు గారి వలె అద్భుతమైనటువంటి పరిచర్యను చేయగలుగుతావు. అయ్యా ఓ పాస్టర్ గారు, ఈ వాక్యం వింటుంటే, మాటలు వింటుంటే పాస్టర్ గారు పౌలు గారి వలె మీరును అదే విధంగా అంటున్నారా? మీరు మరొక పౌలుగా మారబోతున్నారు. ఆమేన్, హల్లెలూయా. పౌలు గారి వలె మీరు కానీ ఆ విధంగా చెప్తున్నారా? మీ శిష్యులతో, మీ విశ్వాసులతో చెప్తున్నారా? క్రీస్తు యందు నేను ఏ ప్రేమనైతే కలిగి ఉన్నానో ఆ ప్రేమ మీతో ఉండునుగాక, మీ మీద నేను ఆ ప్రేమ చూపిస్తున్నాను, ఆ కనబరుస్తున్నానని అంటున్నారా? నిజంగా మీరు మరి యొక్క పౌలు అవుతారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నిజమండి, పౌలు గారి ప్రేమ అది పౌలు గారి ప్రేమ. దేవుని యొక్క ప్రేమను ప్రకటించడానికి అనేక మంది దేవుని యందు ప్రేమను పొందుకోవడానికి ఆయన మరణానికైనా సిద్ధమని ఒప్పుకున్నటువంటి వ్యక్తి. ఆయన మరణానికైనా సిద్ధమైనటువంటి ఒప్పుకున్నటువంటి వ్యక్తి, ఆ విధంగా మరణించినటువంటి వ్యక్తి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక పౌలు గారే కాదండి, అనేక మంది దేవుని సువార్తను ప్రకటించడానికి, దేవుని ప్రేమను ప్రకటించడానికి అనేక ప్రాంతాలలో వెళ్ళి మిషనరీస్గా మార్చబడి, మిషనరీస్గా అనేక ప్రాంతాలకు వెళ్ళి అనేకమైనటువంటి సేవ, అనేకమైనటువంటి పనులు చేసి నరహంతకుల మధ్య, నరమాంస భక్షకుల మధ్య సైతము సువార్తను ప్రకటించి వారిని మార్చి కొందరు కొందరు వాళ్ళ మధ్య చనిపోయి ఆ పరిస్థితులు పడక అలాంటి వారి మధ్య అనేక మంది చనిపోయి ఉన్నారు సహోదరి సహోదరుడా. ఎందుకంటే వాళ్ళు నిశ్చయించుకున్న ఒకటి, నేను క్రీస్తు ప్రేమను పొందుకునినాను, ఈ ప్రేమను అనేక మందికి నేను ప్రకటించాలి, అనేక మందిలో ఈ ప్రేమ పని చేయాలి అని వాళ్ళు నిశ్చయించుకొని ఉన్నారు.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆ విధముగా ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుల, మీరు మార్చబడుదురుగాక. పరమగీతంలో ఆయన అంటారండి, నా ప్రాణేశ్వరి అని అంటారండి. నా ప్రాణానికి సమం, ప్రాణానికి ప్రాణంగా నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాననే మాట అర్థంతో ఆయన అంటాడు. నా ప్రాణేశ్వరి, నీ ప్రేమ ఎంత మధురము. ఈ మాట నువ్వు నేను అనిపించుకోవాలి సహోదరి సహోదరుడా. మన ప్రియులైనటువంటి దేవునితో ఈ మాట అనిపించుకోవాలి. మన శిరస్సు అయిన దేవునితో మనం ఈ మాట అనిపించుకోవాలి. నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, నీ ప్రేమ ఎంత మధురము. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మనతో ఆ మాట అంటే ఎంత బాగుంటుందండి. నీ ప్రేమ చాలా మధురంగా ఉంది అని ఆయన ఆ మాట అంటే, ఆ ప్రేమను మనం ఇతరుల పట్ల చూపిస్తే అయ్యో దీన్ని వర్ణించలేమండి. ఆ ప్రేమను, ఆ మాటలను మనము, ఆ పరిస్థితి మనం అసలు వర్ణించలేము. ఆమేన్, హల్లెలూయా. తప్పకుండా రాతి లాంటి మనిషి కానీ మారుతాడు సహోదరి సహోదరుడా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఈ మాటలన్నింటినీ మీ అందరెందు దీవించునుగాక, ఫలింపచేయునుగాక. ఆమేన్.